శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే కనుక ఆశించిన రీతిలో మీరు పనులను చేయగలుగుతారు. రేపటి రోజున మీ ఊహలకు అంచనాలు నిజం కాబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి మీకైతే ఊరట కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా మారుతాయి. రేపటి రోజున మీరు చేస్తున్న పనులకు చక్కటి ప్రతిఫలం పొందుతారు. పోటీ పరీక్షలలో విద్యార్థులకు విజయం పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. రియల్ ఎస్టేట్ చేసే వాళ్లకు లాభం కనబడుతూ ఉంది. బంధుమిత్రులను కలుస్తారు. సోషల్ ఫంక్షన్లకు మీరు హాజరవుతారు. మీ పరపతిని పెంచుకునేటటువంటి వ్యక్తులు మీకు పరిచయం కాబోతూ ఉన్నారు. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా మారుతుంది. వ్యాపారులకు అనుకున్న విధంగా మీరు పనులను చేస్తారు. ఇక రేపటి రోజున ఉద్యోగులకు మీరు పనులు చేసే చోట ఒత్తిడి తొలగిపోతుంది. మీకు కొంత కోపం పెరుగుతుంది. రేపటి రోజున మీరు మీ కోపాన్ని అధిగమించుకోవాలి. జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే అది మీకు రేపటి రోజున దొరుకుతుంది. ఆనందకరమైన రోజుగా రేపు సాగుతుంది. వ్యాపారపరంగా లాభాలు పొందుతారు. మీ శ్రమకు తగ్గ ఫలితం కనిపిస్తూ ఉంది. డిప్రెషన్ నుంచి బయటపడతారు. ఆదాయం అనేది పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులు ఖర్చులను తగ్గించుకుంటారు. మీకు ఖర్చుల నుండి ఊరట కలుగుతుంది. ఉద్యోగస్తులకు అశాంతి తొలగిపోతుంది. మెంటల్ టెన్షన్ల నుంచి బయటపడతారు. ఉద్యోగ వ్యవహారాలలో చికాకులు తొలగిపోతాయి. ఆశించిన రీతిలో పనులను పూర్తి చేస్తారు. కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వాళ్లకు అనుకూలమైన సమయం కనిపిస్తోంది. తీర్థయాత్రలు సందర్శిస్తారు. కుటుంబ సభ్యులతో ఉండే వివాదాలు తొలగిపోతాయి. ఒడిదుడుకుల నుండి బయటపడతారు. విద్యార్థులకు, నిరుద్యోగులకు కృషి ఫలిస్తుంది. ఆరోగ్యం పైన కొంత శ్రద్ధ చూపడం మంచిది. వ్యాపారాలలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. పట్టుదలతో మీ పనులు చేస్తే విజయం పొందుతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇతరుల మెప్పుని పొందుతారు. వస్తు వాహన లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. విద్యార్థులకు నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. నూతన ఉద్యోగాలు దక్కుతాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు మొదలు పెడతారు. రేపటి రోజున కళాకారులకు సత్కారాలు అందుతాయి. ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేసే ప్రయత్నాలు మొదలు పెడతారు. ఆస్తి వివాదాలు కొంతవరకు తీరుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు చేపడతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు చేసే పనులు చకచకా సాగుతాయి. ఇక మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.